ముగ్గురు కంటే ఎక్కువ మంది పిల్లలను కన్నవారు మాత్రమే దేశభక్తులట.
ఒకరుంటే ముద్దు, ఇద్దరుంటే పర్వాలేదు, మూడు వద్దని చెప్పేవాడిని. ఇప్పుడు అంటున్నా నేను, మూడు కంటే పైనుంటే వాళ్ళే నిజమైన దేశభక్తులు, ఈ సమాజాన్ని కాపాడే వ్యక్తులు కూడా అని చెప్పి ఇప్పుడు చెప్తున్నా. అలాంటి వాళ్ళకి గౌరవిద్దాం. నేను
నరేంద్ర మోడీ గారికి 0 పిల్లలు అంటే నరేంద్ర మోడీ గారు దేశభక్తుడు కాదు, ఆయనకు మనం గౌరవాల్సిన పని లేదు. స్వయాన చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నటువంటి మాట. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకళ్ళనే కన్నాడు, సో ఆయన కూడా మనం గౌరవాల్సిన పని లేదు, ఆయన అసలు దేశభక్తుడే కాదు. నారా లోకేష్ కూడా ఒకళ్ళనే కన్నాడు, ఆయన అసలు దేశభక్తుడే కాదు. వాళ్ళకి మనం గౌరవాల్సినటువంటి పని లేదు, వాళ్ళందరినీ మనం ఈ దేశంలో చీడ పురుగులాగా చూడాలని చెప్పి స్వయాన చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారని అంటే పిచ్చి మామూలుగా ముదరలేదు. సాయంత్రం రేపు కానీ తీసుకెళ్ళకపోతే ఈ రాష్ట్రానికి చాలా ప్రమాదకరమైన పరిస్థితులు. ఖచ్చితంగా ఇమీడియట్గా స్పెషల్ ఫ్లైట్లో ఎర్రగడ్డ మెంటల్ ఆసుపత్రికి తీసుకెళ్లాల్సిందే అని చెప్పి యావత్ ప్రజానీకం కోరుకుంటా ఉంది.